హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. ఈ వీడియోలో నేను గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. నేను ఇక్కడ మట్టి పాత్రలో అయితే చేస్తున్నాను. ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. గుత్తి వంకాయ కూరలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఎండుమిరపకాయలు ఒక రెండు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా తరిగి వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా. ఈ ఆనియన్స్ వేగేలోపుగా చింతపండు నానబెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు చూడండి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, రెండు టమాటాలు తీసుకోవాలన్నమాట. టమాటాలను కూడా సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా వేగిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలపాలి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోవాలి. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు వంకాయ కూరలోకి మసాలా తయారు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసి పల్లీలు వేగిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రెండు టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు వేయాలి. ఈ కడాయి హీట్కి నల్ల నువ్వులు వేగిపోతాయి అన్నమాట. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, ఒక table spoon sorry tea spoon ధనియాల పొడి, ఒకటిన్నర టీ స్పూను కారం పొడి, వన్ టీ స్పూను ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఐదు వెల్లుల్లి రెబ్బలు ఒలిచి వేసుకొని మెత్తగా పేస్ట్ తయారు చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి తిక్కుగా ఉండాలి పేస్ట్. ఇప్పుడు వంకాయల్ని నీట్గా కడిగి నాలుగు వైపులా కట్ చేసి, పూర్తిగా కట్ చేయకూడదు, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో వంకాయలకైతే కొలత చెప్తున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా ఎక్కువ వేసుకోవడం లేదా తగ్గించుకోవడం అనేది, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది స్పైసీ తక్కువగా తింటారు కదా, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగా అన్ని వంకాయల్లో కూడా మసాలాని నిండుగా స్టఫ్ చేయాలి. ఇలా స్టఫ్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా అన్నింటికి మసాలా పెడితే పెట్టేశాను. ఇప్పుడు టమాటా ముక్కలు చూడండి పూర్తిగా మగ్గిపోయాయి అన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత మసాలా స్టఫ్ చేసిన వంకాయల్ని వేసి ఒకసారి కలపాలి. కలిపి మూత పెట్టేసేసుకోవాలి.
ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కలర్ చేంజ్ అయ్యాయి చూడండి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి కలర్ మారిన తర్వాత వంకాయల్లో మసాలా స్టఫ్ చేశాను కదా, మిగిలిన పేస్ట్లో కొద్దిగా వాటర్ వేసి వాటర్ని కలిపి బాగా ఈ వంకాయల్లో వేసేసాను. ఇప్పుడు లైట్గా కలపాలి. ఎక్కువగా కలిపితే వంకాయల్లో ఉండే మసాలా బయటకు వచ్చేస్తుంది అనమాట. లైట్గా కలిపితే సరిపోతుంది. నేను ఇందులో ఎక్కువగా కూడా వాటర్ వేయలేదు. కొంచెం గ్రేవీగా గుజ్జుగా ఉంటే బాగుంటుంది, మరీ పల్చగా ఉంటే బాగోదు కాబట్టి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వంకాయలు ఉడికిపోయాయి. వంకాయలు ఉడికిన తర్వాత ఇందులో చింతపండు నీళ్ళని వేయాలి. చింతపండు నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, వంకాయ కూర రెడీ అయిపోయింది. అంతే, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.